పల్లె గ్రామంలో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కానీ, మాకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి కానీ, గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి అని మా గుడి తరపున మా ముందు తరం కానీ ఇదే యథావిధిగా లంబాడిపల్లెలో కళ్యాణోత్సవం జరిపిర్రు. ఇప్పుడు ఈ తరం కూడా అదే విధంగా కళ్యాణాన్ని జరిపించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మళ్ళీ ముందు తరాన్ని కూడా ఈ కళ్యాణం ఇట్లే జరుగుతూ జరగ జరగాలని మేము ఆ శ్రీరామచంద్రుని ఎల్లవెల్లో వేడుకుంటున్నాం. గత అమాస శుద్ధ పాడ్యం నుంచి అని విశ్వవాసనామ సంవత్సర శుద్ధ పాడ్యం నుంచి మొదలుకొని ఈ శ్రీరామనవమి తరపు వరకు ఈ మా గీతా భజన మండలి ద్వారా శ్రీరామ రక్ష సూత్ర పారాయణం ప్రతి ప్రతి సంవత్సరం జరుగుతుంది. దీని వలంగా ఏంటి అంటే శ్రీరామ రక్ష సూత్ర పారాయణం వలంగా మొత్తంని మన లంబాడిపల్లి గ్రామ ప్రజా ప్రజలను అందరినీ సుఖ సంతోషాలతో రాళ్ళు రప్పలు ఎలాంటి హాని జరగకుండా శ్రీరామచంద్రుడు కాపాడాలని కోరి కోరుతూ ఈ సంకల్పం మేము సంకల్పంతో మేము ముందుకెళ్ళినాం. దాన్ని ప్రతి సంవత్సరం ఇదే ఇదే విధంగా కంటిన్యూ చేస్తున్నాం. దీని బలంగా రామరక్ష సూత్ర పారాయణం వలంగా ఎలాంటి హాని జరగకుండా ప్రజలు శాంత శాంతి, భక్తి, వైరాగ్య అన్ని రకాలుగా ధనధాన్య అన్ని వేల అన్ని రంగాలలో కూడా భగవంతుని ఆశీస్సులు అందుతున్నాయి. అందుకే ఇంకా మనం తిరిగి తిరిగి కూడా ఇదే విధంగా ఈ పారాయణ జరగాలని మా గీతా భజన మండలి తరఫున మేము కోరుకుంటున్నాం.